నమస్కారం, నా పేరు మాధవి. నేను Rishee Infra managing director. October 25, 26, 27 తేదీల్లో rishee infra కన్స్ట్రక్షన్ చేయబోతున్న రిషి రిచ్మండ్ వెంచర్ స్థలంలో అతిరుద్ర మహాచండీ యాగం నిర్వహించబోతున్నాం. దీనికి ముఖ్య అతిథులుగా శ్రీ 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 chinna jeeyar swamiji, అలాగే శ్రీ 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 Shiva Sharma గారు విచ్చేయుచున్నారు. సో 3 రోజులు 3 స్లాట్ల రూపంలో 19 రకాల హోమాలు నిర్వహించబోతున్నాం. దీనికి అందరూ ఆహ్వానితులే. ఈ యాగాల వల్ల ప్రయోజనాలు, మనం జరుపుకోబోతున్న యాగాలేంటి అనేది తెలుసుకుందాం. చండీ హోమం చేసుకున్నట వల్ల సర్వకార్య సిద్ధి, వృత్తి వ్యాపారాలందు అభివృద్ధి కలుగును. లక్ష్మీ గణపతి హోమం చేసుకోవడం వల్ల తలపెట్టిన ప్రతి కార్యక్రమంలోనూ విజయం మీదవుతుంది. మహాలక్ష్మి హోమం చేసుకున్నట వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో ధన సమృద్ధి కలుగును. రుణ విమోచన పాశుపత హోమం, దీనివల్ల మనకున్న రుణ బాధలన్నీ తొలగిపోవును. మృత్యుంజయ పాశుపత హోమం, దీనివల్ల అపమృత్యు దోషాలన్నీ తొలగిపోవును. ఆయుష్ హోమం, దీనివల్ల సంపూర్ణ ఆరోగ్యము అలాగే ఆయుష్ కలుగును. మృత్యు సూక్త హోమం, దీనివల్ల అపమృత్యు దోషాలన్నీ తొలగిపోవును. కుబేర పాశుపత హోమం, దీనివల్ల కీర్తి ప్రతిష్టలు అలాగే ధన సమృద్ధి స్థిరంగా ఉండును. సుదర్శన హోమం, దీనివల్ల సమస్త దుఃఖములు దూరమయ్యి శాంతి చేకూరును. కార్తవీర్యార్జున హోమం, దీనివల్ల కోల్పోయిన సమస్త ద్రవ్యములు లభించి సుఖ సంపన్నులుగా ఉందురు. లక్ష్మీ నారాయణ హోమం, దీనివల్ల అన్యోన్య దాంపత్యము, సుఖ సౌఖ్యాలు కలుగును. నరఘోష నివారణ హోమం, దీనివల్ల సమస్త నరదృష్టి తొలగిపోవును. రుద్ర హోమం, దీనివల్ల అఖండ ఐశ్వర్యం కలుగును. సుబ్రహ్మణ్య హోమం, జాతకరీత్యా కాలసర్ప దోషాలు, కుజదోషాలన్నీ తొలగిపోవును. వరపాశుపత హోమం, దీనివల్ల యోగ్యుడైన ఉత్తముడైన వరునితో వివాహం జరుగును. కన్యా పాశుపత హోమం, వివాహము ఆలస్యమైన వారికి యోగ్యురాలు ఉత్తమురాలు అయిన కన్యతో వివాహం జరుగును. శత్రు నివారణ హోమము, సో దీనివల్ల ఇంట బయట ఉన్న శత్రువులందరూ మిత్రులుగా మారును. లక్ష్మీ నారసింహ హోమము, దీనివల్ల శారీరక బాధలన్నీ తొలగి వజ్ర శరీరం ఏర్పడును. వాస్తు హోమం, దీనివల్ల సమస్త వాస్తు దోషాలు తొలగును. ఈ హోమాలు 108 హోమగుండాలతో 400 మంది జంటలతో ప్రతి స్లాటు నిర్వహించబడును. సో మీ జాతకరీత్యా మీకు ఏ హోమంలో పాల్గొనాలని ఉంటే ఆ హోమాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఈ హోమ కార్యక్రమాలన్నీ rishee infra నిర్వహించబోతోంది. నిర్వహణ మాది, పుణ్యం మీది. దీనికి సంబంధించిన అన్ని నిర్వహణ కార్యక్రమాలు, నిర్వహణ బాధ్యతలు మేము చేపడుతున్నాము. పూజా సామగ్రి మటుకు మీరు తెచ్చుకుంటే సరిపోతుంది. నలుగురితో కలిపి చేసుకోవడం వల్ల పుణ్యం సిద్ధిస్తాది. అందరూ బాగుండాలి, అందులో మా rishee infra ఉండాలనేదే మా ఉద్దేశం. మనం చేసే ఏ కార్యక్రమంలోనైనా మన కష్టంతో పాటు దైవానుగ్రహం తోడుంటే అద్భుతమైన ఫలితాలను చూడొచ్చు.